నాకు అర్థం కాలేదు సార్.
ప్రధాన డౌట్ ఏంటంటే జిల్లాల వారీగా ఉచితమా లేకపోతే రాష్ట్రం మొత్తం ఉచితమా, ఎక్కడి నుంచి ఎలా ప్రయాణించవచ్చు అనేది ప్రధాన డౌట్ సార్.
మేము కొన్ని బస్సులకి కేటాయించాం ఉచిత ప్రయాణానికి. Palle Velugu, ultra Palle Velugu, metro, ordinary express. ఇవి ఎక్కడి నుంచి ఎక్కడి దాకా వెళితే ఒక గమ్యం నుంచి ఇంకో గమ్యం వరకు ఆ బస్సులో ప్రయాణం చేయొచ్చు. అంతేగాని ఇది జిల్లా వరకు పరిమితమా రాష్ట్రం వరకు పరిమితమా కాదు. ఏ బస్సుల్లో అయితే మీకు అవకాశం ఇచ్చామో ఆ బస్సులో ప్రయాణం చేయొచ్చు. మళ్ళీ గమ్యం చేరిన తర్వాత బస్సు దిగి మళ్ళీ ఇంకో బస్సు ఎక్కి సేమ్ కేటగిరీ బస్సు ఎక్కి మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళొచ్చు. ఎన్నిసార్లు అయినా ఎక్కొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడి దాకైనా వెళ్ళొచ్చు. మరి మేము కేటాయించిన బస్సుల్లో ప్రయాణం చేయొచ్చు.
ఆంధ్రప్రదేశ్ వరకు ఎక్కడికైనా ప్రయాణించవచ్చు ఫ్రీగా.
ఫ్రీగా. ఇప్పుడు ఒక బస్సు ఇక్కడి నుంచి బయలుదేరిన తర్వాత దానికి ఒక స్టాప్ ఉంటుంది. ఆ స్టాప్ వరకు వెళ్ళొచ్చు. ఆ స్టాప్తో బస్సు ఆగిపోతుంది కదా, మళ్ళీ ఇంకో బస్సు మారాలి. అంటే మీరు వెళ్ళాలనుకుంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
ఎగ్జాంపుల్ సార్, ఇప్పుడు విజయవాడ బస్ స్టాండ్ నుంచి భద్రాచలం వెళ్ళాలి, బట్ తిరువూరు దగ్గర బార్డరు తెలంగాణ. సో ఇక్కడ నుంచి భద్రాచలం వెళ్ళి ఆర్టీసీ బస్సు లేడీస్ ఎక్కితే అది ఎక్కడ వరకు ఫ్రీగా వెళ్ళచ్చు?
Palle Velugu bus, ultra Palle Velugu bus ఒక చోట నుంచి ఒక చోట వరకు మాత్రమే ప్రయాణం చేస్తుంది. మీరు అక్కడి నుంచి చివరి దాకా ప్రయాణం చేయొచ్చు. తర్వాత మీరు ఇంకా వేరే అదనంగా ప్రయాణం చేయాలనుకుంటే మీరు బస్సు మారాలి. ఈ బస్సు కొనసాగదు. బస్సు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అనేది ఫిక్స్ అయి ఉంటుంది. అది అంతవరకే ప్రయాణం చేస్తుంది. అందులో ప్రయాణం చేయడానికి మీకు స్త్రీలకు అవకాశం ఉంటుంది. మీరు ఇంకా అదనంగా ప్రయాణం చేయాలనుకుంటే బస్సు మారాలి. అంటే ఈ బస్సు
అంటే మీరు చెప్తుంది డీలక్స్, అల్ట్రా డీలక్స్ లాంటి వాటిల్లో ఉచితం ఉంటుందంటారా లేదంటారా?
ఇప్పుడు నేను చెప్పిన బస్సుల్లో మాత్రమే ఉంటుంది.
అంటే నేను చెప్పింది మీకు సరిగ్గా అర్థమైనట్లేదు. ఇంకోసారి డీటెయిల్.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?